శ్రీ మాత్రే నమః. మా ఛానల్ చూస్తున్నందుకు మీకు ధన్యవాదాలు. ఈ క్షణంలో మీరు చూసేది దైవ అనుగ్రహం, ఒక చక్కటి ప్రయాణం భక్తి మార్గంలో. మన జీవితాల్లో కొన్ని సందర్భాల్లో ఏ మార్గమూ కనిపించదు, కానీ ఆ కోణంలో దేవుని కరుణ కనిపించటమే దైవ అనుగ్రహం. ఇక్కడ మీరు చూడబోతున్న ప్రతి కథ, ప్రతి సందేశం ఒకటి కాదు, అనేక మందిని ప్రభావితం చేసిన అద్భుతమైన విశ్వాస గాథలు. మనకు శాంతి కావాలి, సంతోషం కావాలి, కుటుంబ ఆనందం కావాలి అంటే మొదట మన మనసు మారాలి. ఆ మార్పుకు ఇక్కడి కథలు మార్గం చూపిస్తాయి. మీకో చిన్న కోరిక, ఈ వీడియో చూస్తూ దేవుని పేరిట మనసులో ఒక శుభ సంకల్పం పెట్టండి. అది చాలు, మీరు చూసే ఈ కంటెంట్ ఓ క్షణం దేవుని స్పర్శను తీసుకొస్తుంది. దైవం మనతో ఉండాలి అనుకుంటే మనం భక్తితో ఉండాలి. శ్రద్ధగా ఉండండి, శాంతిగా కూర్చోండి. ఈ రోజు మీ కోసం వచ్చిన సందేశం మిమ్మల్ని మారుస్తుంది. ఒక చిన్న పల్లెటూరి ఇంట్లో నిండిన ఉదయం. ఇంట్లో అలజడి, తలకిందులుగా వాతావరణం. రామయ్య అనే మనిషి కూర్చొని కాగితాలు చూసుకుంటూ తలనొప్పిగా తల పట్టుకుంటాడు. రామయ్య, ఏం చేస్తున్నా కలిసే పని కాదు. వ్యాపారం నష్టం, పిల్లల చదువుల ఖర్చులు తీరడం లేదు. ఇంట్లో శాంతి లేదు, ఏదో ఒక చెడు శక్తి వెంటాడుతున్నట్టు ఉంది. అతని భార్య లక్ష్మీ గదిలో నుంచి వస్తుంది. ముఖంలో చింత, చేతిలో మందులు. లక్ష్మీ, ఇవిగో నీ మందులు. మళ్లీ బాబు రాత్రి నిద్రలేక ఏడ్చాడు. ఇంట్లో ఏం జరుగుతోంది రామయ్య? మన బంధాలు కూడా లోపల నుంచి పగిలిపోతున్నట్టు ఉంది. ఇద్దరూ ఓ వేదనతో నిశ్శబ్దంగా చూస్తారు. ఇంట్లో ఆత్మీయత మాయమైపోయినట్టుంది. మరో రోజు ఉదయం ఇంటి ముందు రామయ్య ఊర్లో ప్రసిద్ధి చెందిన ఒక వృద్ధురాలు సీతమ్మ గారి దృష్టిలో పడతాడు. ఆమెకి జ్ఞానము, అనుభవము ఎక్కువ. సీతమ్మ, ఏమయ్యా రామయ్య, రోజుకో నిద్రలేని కళ్లతో కనిపిస్తున్నావు. ఇంట్లోని వెలుగు మసకబారినట్టు ఉంది. ఏమైనా కష్టాల వరుస మిమ్మల్ని పట్టుకుందా? రామయ్య వేదనతో, అవునమ్మా, ఇంట్లో అన్నీ ఉన్నట్టే, కానీ ప్రశాంతత లేదు, శుభత లేదని అనిపిస్తోంది. పిల్లలు మొండితనంతో, ఇంట్లో గొడవలు, మనసు బరువుగా ఉంది. సీతమ్మ తల ఊపుతూ, ఇది నెగటివ్ శక్తుల పని రామయ్య. మన పూర్వీకులు ఈ బాధలకి పరిహారాలు చెప్పారు. శివపురాణంలో చెప్పినట్లుగా ఇంట్లో శాంతి, సుఖం, అష్టైశ్వర్యం రావాలంటే ఒక పవిత్ర పరిహారాన్ని చేయాలి. నువ్వు వినరా? పరిహార వివరాలు నెమ్మదిగా ఎమోషనల్ మ్యూజిక్తో విజువలైజ్ చేయాలి. సీతమ్మ చల్లగా వివరిస్తూ, 21 రోజులు శివుని ఉపాసన చేయండి రామయ్య. అంతే, ఇంట్లో శాంతి సాయంకాల దీపంలా వెలుగుతుంది. 1. ప్రతిరోజూ ఉదయం గుమ్మానికి గంగాజలం లేదా తులసి నీళ్లు చల్లాలి. 2. ఇంట్లో ఓ మూలలో శివలింగాన్ని లేదా శివుని చిత్రాన్ని ప్రతిష్ఠించి ఒక చిన్న నైవేద్యం పెట్టాలి. 3. Om Namah Shivaya.
అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. 4. ప్రతి సోమవారం శివుడికి పంచామృత అభిషేకం చేయాలి. 5. సాయంత్రం దీపం వెలిగించాలి, తులసి ఆకుతో శుభత కలుగుతుంది. 6. కుటుంబంతో కలిసి రోజూ ఒక్క కథ అయినా శివపురాణం నుండి వినాలి. 7. ఇంట్లో బహుళంగా ఉన్న వాదనలు, కోపం తగ్గించాలి. నిశ్శబ్ద భక్తి కావాలి. 21 రోజుల తర్వాత ఇంట్లో మార్పు. వెరుకైన ఉదయం. ఇంట్లో మధురమైన శాంతి. పిల్లలు పాఠాలు చదువుతున్నారు. రామయ్య నవ్వుతూ పేపర్ చదువుతున్నాడు. లక్ష్మీ భక్తితో పూజ చేస్తోంది. రామయ్య, లక్ష్మి, నిన్న మొన్నటి వరకు మనం ఒక్క మాట మాట్లాడకుండా జీవిస్తున్నాం. ఇప్పుడు ఎలా ఇలా మారిపోయిందో ఆశ్చర్యంగా ఉంది. లక్ష్మి, మన శ్రద్ధ, మన శాంతి, మన భక్తి మన ఇంటికి తిరిగి వెలుగులు తెచ్చింది రామయ్య. శివుడిని నమ్మితే ఆయన దయ తప్పదు. వీళ్ళిద్దరూ దేవుని దగ్గర కూర్చొని పూజలో మునిగిపోతారు. పిల్లలు పక్కన కూర్చుని శ్లోకాలు పఠిస్తున్నారు. పురాణాలు చెప్పిన పరిహారాలను చిన్నగా చూసేవారు, కష్టాల్లో నెమలిపిట్టలు కనిపించనివారు. శివుని నమ్మండి, ఇంట్లో నెగటివ్ శక్తులు నశిస్తాయి. ఆనందం, సంతోషం, సౌఖ్యం దరి చేరతాయి. Om Namah Shivaya.